హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో semiya saggubhiyam payasam చేసి చూపిస్తున్నాను. saggubhiyam payasam, semiya payasam సపరేట్ సపరేట్గా చేసుకుంటారండి కొంతమంది. ఈ రెండు కలిపి ఒకసారి పాయసం చేయండి. పాయసం ఎంత తాగినా తాగాలనిపిస్తుందండి. పూజలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదా, దేవుడికి నైవేద్యంలా కూడా చేసి పెట్టచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా saggubhiyam semiya payasam చేసుకుని తాగొచ్చు. అస్సలు చిక్కపడకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ saggubhiyam semiya payasam ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా పాయసం చేసుకునే ముందు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, మీ దగ్గర బాదం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, నా దగ్గర ఉందని యాడ్ చేస్తున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒక 20 సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. semiya పాయసమైనా saggubhiyam payasam సపరేట్ సపరేట్గా ఉన్నా కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఇలా ఈ రెండు కలిపి చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి ఉంది కాబట్టి ఇంక వేసుకున్న అవసరం లేదు. ఒక చిన్న గ్లాస్తో semiya వేసుకోండి. ఇలా semiya వేసుకున్నాక లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ గోల్డెన్ కలర్ అవసరం లేదండి, లైట్గా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల semiya తాగినప్పుడు పుల్లల కింద బాగా వస్తుంది. అదే మీరు డైరెక్ట్గా వేస్తే కొంచెం ముద్ద అయిపోయినట్టు స్టిక్కీగా అనిపిస్తుంది. చూడండి, semiya కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్న semiya మొత్తం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు పాలు వేసుకోండి. నేనైతే హాఫ్ లీటర్ పచ్చిపాలు తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే మరిగించిన పాలు కూడా తీసుకోవచ్చు. ఇలా పాలు వేసుకున్నాక 2-3 పొంగులు వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. తర్వాత saggubhiyam semiya వేసుకున్నప్పుడు కూడా బాయిల్ అవుతుంది కదా, 2-3 పొంగులు అయితే సరిపోద్ది. చూసారు కదా, పాలు ఈ విధంగా బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు saggubhiyam వేసుకోండి. మీరు saggubhiyam వేసుకునే ముందు, semiya రెడీ చేసుకునే ముందే ఒక 1 అవర్ ముందు నానబెట్టుకోవాలండి. మీరు కావాలనుకుంటే చిన్న saggubhiyamతో కూడా చేసుకోవచ్చు, పెద్ద saggubhiyamతో కూడా చేసుకోవచ్చు. నేనైతే పెద్ద saggubhiyamతోనే చేసుకుంటున్నానండి. ముందుగా ఒక గంట సేపు నానబెట్టుకున్నాక ఈ టైంలో వేసుకోవాలి. చూడండి, saggubhiyam కూడా బాగా నానింది కదా. ఇలా ముందుగా నానబెట్టి వేసుకోవడం వల్ల కూడా తొందరగా కుక్ అయిపోద్ది. saggubhiyam వేసుకుని ఒకసారి కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. saggubhiyam ఇలా బాయిల్ అవుతున్నప్పుడే ఒక చిటికెడు పసుపు వేసుకోండి. చూడడానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది. మీరు కావాలనుకుంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా చిటికెడు పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. పసుపు వేయడం వల్ల పసుపు స్మెల్ వస్తుందని డౌట్ రావచ్చు, అస్సలు రాదండి. నేను ఎప్పుడు ఏ స్వీట్ రెసిపీస్ చేసినా ఫుడ్ కలర్ అసలు వాడను, ఇలాగే పసుపు యాడ్ చేసుకొని చేస్తాను. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న semiya కూడా వేసుకోండి. అందులోనే యాలక్కే 3 వరకు చితకొట్టుకొని వేసుకోవాలి.
ఇలా సేమియా యాలక్కాయలు వేసుకున్నాక ఒకసారి కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా సేమియా saggubhiyam బాయిల్ అవుతున్నప్పుడే పంచదార వేసుకోండి. ఒక కప్పు saggubhiyam, హాఫ్ కప్పు సేమియా కదండి, ముప్పావు కప్పు వరకు పంచదార అయితే కరెక్ట్గా సరిపోద్ది. మీరు ఇంకా హెల్తీగా తినాలనుకుంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. మీరు ఇంకా saggubhiyam సేమియా రెండు ఈక్వల్గా తీసుకోవాలనుకుంటే అది మీ చాయిస్ అండి, రెండు ఈక్వల్గా తీసుకునైనా చేసుకోండి. ఇలా పంచదార వేసుకున్నాక ఈ పంచదార కూడా మెల్ట్ అవుతుంది కదండి, ఒక 3-4 నిమిషాల వరకు బాయిల్ చేసుకోవాలి. కొంచెం థిక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకున్నాక చూడండి, సేమియా పాయసం అన్నది కొంచెం దగ్గరికి థిక్ అవుతుంది. saggubhiyam ఎప్పుడు కుక్ అయిపోద్దో అప్పుడే పైకి తేలి సపరేట్ అయిపోద్ది. ఇలా ఈ విధంగా కుక్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా saggubhiyam payasam, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా? saggubhiyam payasam అస్సలు చిక్కపడకుండా ఉండాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.